విద్యుత్ ఛార్జీలను పెంచి 15,485 కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక్క పెన్షన్ తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ 6లో ఎటువంటి హామీని కూడా నెరవేర్చలేదు. ఇవంతా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల తరపున నిలబడి వైసీపీ పార్టీ ఈ పోరుబాట పోరాటం అనేది మేము చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ పెంచిన ఛార్జీలను ఏదైతే రేపు జనవరి నుంచి యూనిట్ పైన రూపాయి 8 పైసల పెరిగిన రేటు పడబోతుంది, వాటన్నిటిని కూడా తగ్గించాలి. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీస్లో 200 యూనిట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సార్ ఫ్రీగా విద్యుత్ ఇచ్చారు, దాన్ని వీళ్ళు కూడా కొనసాగించాలా? ఎందుకంటే ఇంతకుముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వాళ్ళు దిగిపోతున్నప్పుడు కూడా 73, 74 కోట్ల వాళ్ళు 100 యూనిట్లు మాత్రమే ఇంతకుముందు వాళ్ళు ఇచ్చున్నారు 14 నుంచి 19 వరకు. అది కూడా పూర్తిగా డిస్కంలకు చెల్లించకుండా 74 కోట్ల రూపాయలు బకాయి పెడితే అది కూడా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి దాన్ని తీర్చడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వెంటనే ప్రజల పక్షాన నిలబడాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చాలి.